ఆదిశంకర భగవత్పాదుల వారి జగద్గురు పీఠానికి మనసా చేతులు జోడిస్తూ ఆయన అమరలేఖని నుంచి జాలువారిన అమృత రసధార శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రంతో పరమ శుభాలను కోరుకుందాం. జీవనపు సాంసారిక పీడలను తొలగించుకుందాం. నిప్పుల దక్కే మహోజ్వల నాలుకల మహాశక్తి మన దుఃఖాలను తొలగించాలని శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రంతో అభయ నాశిని వేడుకుందాం. మహాట్టహాసాల, స్ఫోట శబ్దాల, సింహనాదాల వీరావతార ప్రచండ శక్తి మనకు ప్రసన్నం కావాలని శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రంతో దివ్య నాశిని ప్రార్థించుకుందాం. కాలివేళ్ల గోల నుండి శిరస్సు వరకు హిరణ్యవర్ణాలతో ప్రకాశిస్తూ ప్రతికూలతలను విచ్ఛిన్నం చేసే కాలాగ్ని మనపై కటాక్షశ్రీలు వర్షించాలని శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రంతో వీరనాశిని సేవించుకుందాం. బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్యాది అవస్థలు ఘోరమైన కోరికలకు బానిసలు కాకుండా నీ యోగస్వరూప స్మరణతో తరించి పరవశించాలని శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రంతో లక్ష్మీ నాశిని కీర్తించుకుందాం. సత్తు సంహారం చేసే అఖండ కాలస్వరూపమా శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం ప్రార్థన నిన్ను చేరిన క్షణంలోనే మా అంతశత్రువులు అంతమొందించు. శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం. శ్రీ మత్పయోనిధి నికేతన చక్రపాణి భోగీంద్ర భోగ మణిరాజిత పుణ్యమూర్తే యోగీసా శాశ్వత శరణ్య భవాబ్ది పోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. బ్రహ్మేంద్ర రుద్ర మరుతర్క కిరీటకోటి సంఘటితాంగ్రి కమలామల కాంతికాంత లక్ష్మీ లసత్కుచ సరోరుహ రాజహంస లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార సాగర విశాల కరాల కామ నక్రగ్రహ గ్రసన నిగ్రహ విగ్రహస్య మగ్నస్య రాగ లసదూర్మి నిపీడితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార ఘోర గహనే చరతో మురారే మారోగ్ర భేగ మృగ ప్రవాతితస్య ఆతస్య మత్సర నిరాక నిపీడితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార కోపమధిఘోర మగాధమూలం సంప్రాప్య దుఃఖ సదసర్ప సమాకులస్య దీనస్య దేవ కృపయా శరణాగతస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార భీకర కరేంద్ర కరాభిఘాత నిష్పీడ్యమాన ఉపసస్య కళాతితస్య ప్రాణ ప్రయాణ భవభీతి సమాకులస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార సర్ప విసదష్ట వయోగ్ర తీవ్ర దంష్టాకరాల విసదగ్ధ వినష్టమూర్తేః నాగారి వాహన ప్రాప్తి నివాస సౌరే లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార జాల పతితస్య జగన్నివాస సర్వేంద్రియాది పరిసస్త ససాత్మనచ్చ శ్రోత్రం పిత ప్రచుతాలిక మస్తకస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార వృక్షమగ బీజమనంతకర్మ శాకాయుతం కర్ణపత్రమనంగ పుష్పం ఆరుహ్య దుఃఖ జలదో పతితో దయాలో లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార దావ దహనాకుల పీకరోగ్ర జ్వాలావలీభిరభితక్త తనూర్హస్య తత్పాద యుగ్మ సరసీరుహ మస్తకస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార సాగర నిమగ్న ముహ్యమానం దీనం విలోకయ విభో కరుణానిదే మాం ప్రహ్లాద కేద పరిహార పరావతార లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార యోధ గజసంహత సింహదంష్ట భీతస్య తుష్టమతి తేజ్య భయంకరేణ ప్రాణ ప్రయాణ భవభీతి నివారణేన లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార యోని సకలేప్సిత నిత్యకర్మ సంప్రాప్య దుఃఖ సకలేంద్ర మృత్యునాశ సంకల్ప సింధు తనయా కుచమ కుంకుమాంక లక్ష్మీ నృసింహ మదేహి కరావలంబం. బద్వాకశర్యమభట బహువస్యంతి కర్షంతి యత్రపతి పాసధైర్యధామాం ఏకాకినం పరవశం చకితం దయాలో లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. అంధస్య మే హృది వివేక మహాధనస్య చోరే మహాబలిబిరీంద్ర నామధేయః మోహాంతకార కుహరే వినిపాతితస్య లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. లక్ష్మీపతే కమలనాభ సురేశ విష్ణు యజ్ఞేశ యజ్ఞ మధుసూదన విశ్వరూప బ్రహ్మణ్య కేశవ జనార్దన వాసుదేవ లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. ప్రహ్లాద నాద పరాశర పుండరీక వ్యాసాంబరీశ సుఖసునక హృన్నివాస భక్తానురక్త పరిపాలన పారిజాత లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. ఏకేన చక్రమపరేణ కరేణ శంఖం అన్యేన సింధు తనయామ విలింబ్య తిష్టన్ వామేతరేణ వరదాభయహస్తముద్రాం లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. ఆద్యంత శూన్యమజమవ్యమప్రమేయం ఆదిత్య రుద్ర నిగమాది నుత ప్రభావం త్వాం బోధి చాష్య మధులోలిపముత్తభృంగం లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. వారాహ రామ నరసింహ రమాదికాంత క్రీడా విలోల విధిసూరి సురప్రవంజ హంసాత్మకం పరమహంస విహారలీలం లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. మాతా నృసింహచ్చ పితా నృసింహ భ్రాతా నృసింహచ్చ సఖా నృసింహ విద్యా నృసింహో ద్రవిణం నృసింహ స్వామి నృసింహ సకలం నృసింహ ప్రహ్లాద మానస సరోజ విహార భృంగ గంగా తరంగ ధవలాంగ రమాస్థితాంక శృంగార సుందర కిరీట లసద్వరాంగ లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. శ్రీ శంకరాచార్య రచితం సరతం మనుష్యః స్తోత్రం పఠేతు హతు సర్వగుణ ప్రపన్నం సజ్జో విముక్త కలసో మునివర్యగణ్యో లక్ష్మీపతేః పదముపే సనిర్మలాత్మ యన్యాయ యాచిత వపుః ప్రచుర ప్రవాహ మగ్నాతమత్య నివహేష కరావలంబం. లక్ష్మీ నృసింహ చరణాబ్జ మధువ్రతేన స్తోత్రం కృతం శుభకరం భువి శంకరేణ. శ్రీమన్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవోషధాయ కృష్ణాది ఉచ్చిక జలాగ్ని భుజంగ రోగ క్లేశవ్యాయ హరియే గురవే నమస్తే.